ఇంద్రజిత్ అప్రయత్నంగానే ఒక్కడుగు వెనక్కు వేశాడు. భ్రాంతి, భ్రాంతి కాదది, దిగ్భ్రాంతి. అతడు ఊపిరి పీల్చడం ఎప్పుడో మరిచిపోయాడు. ఏ సందర్భంలోనూ అంతగా తొణకని అతడు వణికిపోతున్నాడు. అక్కడ్నుండి పారిపోవాలన్న కోరిక క్షణాల్లో బలీయమై మనసును తొందర పెడుతున్నా అతి కష్టం మీద అక్కడ నిలబడ్డాడు, నిలదొక్కున్నాడు. అప్పుడు అర్థమైంది అతనికి, స్వామీజీ ఏ జంటను ఆ కుటీరం వైపు ఎందుకు వెళ్లొద్దన్నాడు. అయితే అదే సమయంలో ఉదయం నుండి తమకు ఎదురైనవన్నీ తాను గమనించిన సంఘటనలు కనుల ముందు కదలాడాయి. జాకీ అరవడం, గుడ్లగోబ ప్రియంవదను గాయపరచడం, జాకీ మరణం, కారు దిగిన వెంటనే స్వామీజీ ప్రియంవదకేసి అదోలా చూడ్డం, ఒక్కొక్క సంఘటన వరుసగా పేర్చుకుంటూ వస్తే ఏదో ఏదో లీలగా అర్థమవుతోంది. కానీ పూర్తిగా విషయం తెలియడం లేదు. అసలేం జరగబోతోంది? అతడు మరోసారి అటుకేసి చూశాడు. అటు చూస్తే తన శరీరంలోని రక్తమంతా ఒకే చోట కేంద్రీకృతమయ్యి ముద్దగా మారుతున్న ఫీలింగ్ కలిగింది. గుండె కొట్టుకునే వేగం ఛాతీ బద్దలైపోతుందేమో అనిపిస్తోంది. అయినా అతడు చెట్టుచాటు నుండి అటువైపు చూపులు సారించాడు. ఆ కుటీరంపైనే తిరుగుతోందా తెల్లని ఆకారం, శరీరం లేని మనిషి రూపం. కాకపోతే కాళ్ళు రెండూ కలిసిపోయి తోకలా ఉంది. అది గాలిలో గాలిలా ఉంది. చూపరులకు వెన్నెల ముద్దలా తోస్తోంది. ఆ ఆకారమేమిటో వెంటనే అతడికి అర్థమైంది. క్షుద్రశక్తది. అతడి శరీరం సన్నగా వణుకుతోంది. ఒళ్లంతా చెమటతో తడిసిపోయింది ఎప్పుడో. ఇక తను ఆ చోట ఉండలేనట్టు వెనుతిరగబోతుంటే మెల్లగా ఓ చెయ్యి భుజం మీద వాలింది. గొంతును పెకలించుకుని రాబోతున్న అరుపు అతి కష్టం మీద బయటకు రాకుండా ఆగింది. అమిత వేగంతో అతడు తల తిప్పి చూస్తే పక్కనే అవినాష్ కనపడ్డాడు. హా అన్న నిశ్వాసంతో ఇక నిలవలేనట్టు అతడి తల కిందకి వాలింది. అప్పటి వరకు స్థిరంగా నిలబడిన అతడు నీరసాన్ని భరించలేనట్టు మోకాళ్లను చేతులతో పట్టుకుని వంగాడు. ఇంద్రజిత్ ఎందుకో భయపడ్డాడని అవినాష్కి అర్థమైంది. ఈ ప్రపంచంలోని మరో వింత మొదటిసారి చూసినట్టు అవినాష్ కళ్ళు చీకిలించి అతడికేసి నమ్మలేనట్టు చూశాడు. మరి మరి భయాన్నే భయపెట్టేంత ధైర్యం గల ఇంద్రజిత్ భయపడ్డమా? ఎంత విచిత్రం! అందుకే అతడు ఆశ్చర్య ఆందోళనలతో మెల్లగా అడిగాడు, జీతూ, ఏమైంది? ఎందుకిలా ఉన్నావు? ఇంద్రజిత్ జవాబు చెప్పలేదు. అతడి శరీరం ఉద్వేగాన్ని అణుచుకుంటున్నట్టు ఎగిరెగిరి పడుతోంది. కొద్ది క్షణాల నిశ్శబ్దం, భయంకరమైన నిశ్శబ్దం. ఏ సమయంలోనైనా శబ్దానికన్నా నిశ్శబ్దమే ఎక్కువ భయపెట్టేది. అవినాష్ అతడి భుజం మీదన్న చేతితో నొక్కుతూ, చెప్పరా జీతు, ఏమైంది? ఏదైనా క్రూర జంతువును చూసి జడుసుకోలేదు కదా అన్నాడు. ఇంద్రజిత్ నెమ్మదిగా తలెత్తాడు. శరీరంలోని రక్తమంతా ముఖంలోకి తన్నుకొచ్చిందేమో, అతడి ముఖం రక్తపు ముద్దలా జేవురించుంది. అవినాష్ కొద్దిగా కంగారు పడ్డాడు.
అతడు అవినాష్తో మరేం మాట్లాడలేదు. కుడి చెయ్యి మెల్లగా పైకి లేపి తర్జనితో అటు చూపించాడు. అవినాష్ అతడు చూపించిన దిక్కుకేసి చూపులు మరల్చాడు. దెయ్యం జడల్లా ఊడలు దించుకున్న మర్రిచెట్టు, దాని కిందనే ఉన్న కుటీరం కనిపించింది. స్వామీజీ వెళ్లొద్దన్న కుటీరం అదేనని అర్థమైంది. కాని ఆ కుటీరాన్ని చూపిస్తూ ఇంద్రజిత్తు భయపడ్డమేమిటి? నాన్సెన్స్. ఏముందిరా అక్కడ? కొంపదీసి నన్ను వేదాచలాన్ని ఒకేలా అంచనాలు వేస్తున్నావా ఏంటి? అప్పటి వరకు అతడు షాకులో ఉన్నాడు. కాని అవినాష్ మాటలు అతన్ని డీప్ షాకులోకి వెళ్లేలా చేశాయి. అతడు మాట్లాడకపోవడంతో అవినాష్ వెనుతిరుగుతూ వెళదామా అన్నాడు. ఇంద్రజిత్ డీప్ షాకులో నుండి క్రమంగా బయటపడుతూ నీరసంగానే లోగొంతుకుతో అడిగాడు. అవినాష్, నీకక్కడేమీ కనిపించడం లేదా? అవినాష్ తల తిప్పకుండానే చిన్నగా నవ్విన శబ్దం. ఏముందక్కడ? మర్రి చెట్టు, దాని కింద స్వామీజీ వెళ్లొద్దని భయపెట్టిన కుటీరం. అతడి మాటలు పూర్తి కాకుండానే ఇంద్రజిత్ గొంతు వినిపించింది. ఆ కుటీరం పైన తిరుగాడుతున్న తెల్లటి ఆకారం నీ కంటికి కనిపించలేదా? అవినాష్ నెమ్మదిగా తల తిప్పాడు. తెల్లటి ఆకారం అంటే అది దెయ్యమేనంటావా? తను చూసిన ఓ భయంకర రూపాన్ని తన మిత్రుడు చూశాడు కాబట్టి తను భ్రమపడలేదని, తన నమ్మకానికి మరింత బలం చేకూరిందని అతడు తృప్తిపడ్డాడు. కాని ఆ క్షణం భయోద్వేగాల మధ్య ఆ తృప్తి తాలూకా ఆనందం తెలియడం లేదు. అతడు ట్రాన్స్లో ఉన్నట్టుగా ఆ కుటీరం వైపు చూస్తూ చెప్పుకుపోతున్నాడు. మనిషి అర్ధాంతరంగా ఆత్మహత్య చేసుకోవడమో లేదా హత్య చేయబడ్డమో జరిగితే మనిషి ఆత్మ వెనువెంటనే ప్రవేశించేందుకు మరో శరీరం లేక గాల్లో తిరుగుతుంటుంది. దానినే దెయ్యం అంటారు. శరీరం తాలూకా ఆయుష్ ముగిసిన వెంటనే దెయ్యం ఆత్మ తన కోసం చేయబడున్న మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది. అంటే దెయ్యం ఉనికి కొంతకాలం మాత్రమే. పైగా దెయ్యానికి ఇతరులను ఆవహించే శక్తి తప్ప మరే ఇతర శక్తులు ఉండవు. కానీ ఇక్కడుంది దెయ్యం కాదు అవినాష్, భూతం, భయంకర క్షుద్రశక్తి. మరి దెయ్యానికి భూతానికి తేడా ఏమిటి? దెయ్యం ఆయుష్ తీరగానే అదృశ్యమైపోతుంది. కానీ భూతానికి చావు లేదు. ఏ మంత్రశక్తితోనో దాన్ని భూస్థాపితం మాత్రమే చేయగలం. అలాగా? అంతేకాదు, భూతానికి అద్భుత అతీత శక్తులుంటాయి. క్షుద్ర మంత్రాలతోనూ బలిదానాలతోనూ భూతాన్ని వశపరుచుకుంటే ఆ భూతశక్తి సహాయంతో ప్రపంచాన్నే జయించొచ్చు. అయితే మనం ఆ భూతాన్ని వశపరుచుకునే ప్రయత్నం చేద్దామా? అప్పుడొచ్చింది ఇంద్రజిత్కి అనుమానం. అతడు తల తిప్పి చూస్తే అవినాష్ నవ్వు దాచుకునేందుకు చేస్తున్న విఫల యత్నం కనిపించింది. అతడి ముఖం తెల్లగా పాలిపోయింది. లేకపోతే ఏమిట్రా, చెప్పేవాడికి వినేవాడు లోకువ అన్నట్టు అక్కడ నీకేదో భయంకర భూతం కనిపించినట్టు దాని గురించి నాకేదేదో చెబుతూ చెవుల్లో పూలు పెడుతున్నావు కదరా.
ఇంద్రజిత్కి చప్పున గుర్తొచ్చింది. ఓ పాపాత్ముడు గంగానదిలో మునకేస్తే మనిషి తాలూకా పాపం గాలిలా మారి ఆ మనిషి తలమీదే తిరుగుతుంటుంది. ఆ వ్యక్తికే కనిపించని ఆ పాపం సాధువులు చూడగలరు. దేవుణ్ణి పూజిస్తూ దెయ్యాలు ఉన్నాయని విశ్వసించే తనకు కనిపించిన ఆ భూతం ఎలాంటి నమ్మకాలు లేని అవినాష్కి కనిపించకపోవచ్చు. అందుకే అతడు మౌనంగా ఉండిపోయాడు. అంతలోనే అవినాష్ అతడి భుజాల చుట్టూ చేయివేసి వెళదాం రారా అంటూ ముందుకు నడిపించాడు. 2 అడుగులు ముందుకు వేశాక ఇంద్రజిత్ వెనుతిరిగి చూశాడు. భూతం తనకేసే నవ్వుతూ చూస్తున్నట్టు అనిపించింది. ఆ నవ్వు ఎలా ఉందంటే జరగబోతున్న దారుణాన్ని నువ్వు ఆపగలవా అని తననే సవాల్ చేస్తున్నట్టుంది. సంతానవనంలోని కుటీరాల్లో జంటలు గడపాల్సిన 3 రాత్రుల్లో అది మొదటి రాత్రి. ప్రియంవద అవినాష్లు ఆఫీస్ బిల్డింగ్లో నుండి బయటకొస్తుంటే వారిని సాగనంపేందుకు అనుసరిస్తూ వచ్చారు వేదాచలం, శ్రీలక్ష్మి, ఇంద్రజిత్. ఆఫీసు బిల్డింగ్ ముందు నిలబడ్డాక వారంతా అటు చూస్తుండగానే ఒక్కో జంట ఒక్కో కుటీరం వైపు సాగిపోవడం కనిపించింది. ఆ క్షణం మిగిలిన నలుగురు ఏమోగాని ఇంద్రజిత్ ఓ అపురూప దృశ్యాన్ని చూస్తున్నట్టు తన్మయత్వంతో కదిలిపోయాడు. ఇది బృందావనం, రాసలీలతో ప్రతి సృష్టిని సృష్టించగల మహత్తర స్థలం మనసులోనే అనుకున్నాడు. కాని అంతలోనే అతడికి కొద్ది నిమిషాల క్రితం తను చూసిన భూతం కనుల ముందు కదలాడింది. చాలా చాలా ఇబ్బందికరమైన ఫీలింగ్. అంతలో అవినాష్ గొంతు వినిపించింది. వెళ్ళొస్తాన్రా. అతడు వారిద్దరికేసి చూశాడు. అవినాష్ శోభనం గదిలోకి వెళుతున్న పెళ్లికొడుకులా ఉత్సాహంగా కనబడుతుంటే ప్రియంవద కొత్త పెళ్లికూతుర్లా సిగ్గుపడుతోంది. నిజంగానే వీరికి ఇది మరో మొదటి రాత్రి. ఈ రాత్రి వారి చిరకాల కోరిక తీర్చే మొదటి రాత్రి కావాలి. అతడు దేవుణ్ణి ప్రార్థించాడు. ఆ ముగ్గురు తలాడించాక అవినాష్, ప్రియంవద కుటీరం వైపు నడిచారు. వారిద్దరూ స్వామీజీ వెళ్లొద్దన్న భూతం తిరుగాడే కుటీరం వైపు వెళ్లకపోవడంతో ఇంద్రజిత్తు సంతృప్తిగా నిట్టూర్చాడు. 2 నిమిషాలు అక్కడే నిలబడ్డాక వేదాచలం భార్యకు చెప్పాడు. శ్రీలక్ష్మి, నువ్వు రూంలోకెళ్ళు, నేను జీతు కొద్దిసేపు అలా తిరిగొస్తాం. ఆమె తలాడించి వెళ్ళిపోయాక అతడి వైపు తిరిగి వెళదామా జీతు అడిగాడు. ఇంద్రజిత్ భుజాలు ఎగరేశాడు. ఇద్దరూ ముందుకు నడిచారు. 10 అడుగులు వేశాక వేదాచలం అడిగాడు. జీతు, నువ్వు నిజంగా భూతాన్ని చూశావా? భూతం ఉండే కుటీరం దగ్గర నుండి తిరిగొచ్చాక అవినాష్ ఆ విషయాన్ని మిగిలిన ముగ్గురికి చెప్పి పెద్దగా నవ్వాడు. మనవాడు భూతాన్ని చూశాడట్రా, నిజంగానే భూతాన్నేనట్రా, నాకు కనిపించని భూతం మనవాడికి కనిపించిందట. తనను ఎగతాళి చేస్తూ అవినాష్ నవ్వుతుంటే ఇంద్రజిత్ ముఖం ఎర్రగా మారింది. అతడు పెదవులు బిగబట్టాడు. ఆ సమయంలో వాదించడం అతడికిష్టం లేకపోయింది.
ఆ పాడుబడిన కుటీరం మీద భూతం తిరుగాడుతోంది. అది నిజం. తనకు తెలిసిన నిజం వారందరూ నమ్మవలసిన అవసరం లేదు. అందులోనూ ఆ సమయంలో ప్రియంవదను భయపెట్టడం అతనికిష్టం లేకపోయింది. అందుకే అప్పుడు అతడు మౌనంగా ఉండిపోయాడు. ఇప్పుడు వేదాచలం అదే ప్రస్తావించాడు. అతడు వేదాచలం ముఖంలోకి చూశాక నెమ్మదిగా అన్నాడు, నిజం, నేను భూతాన్ని చూశాను. అతడి గొంతు కొద్దిగా కంపించింది ఆ మాటలంటున్నప్పుడు. మరి నీకు కనిపించిన భూతం అవినాష్కి కనిపించాలి కదా? దెయ్యాలు భూతాలు అందరికీ కనిపించవు. ఎవరికి కనిపిస్తాయి? నిరంతరం పరమాత్మ స్వరూపాన్ని మనసులో నిలుపుకునే ఫకీర్లు, యోగులు, ధ్యానంతో కాస్తో కూస్తో అతీంద్రియ శక్తి సంపాదించిన వారికి దేవుణ్ణి దర్శించే శక్తి రాకపోయినా దెయ్యాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. అలాగే క్షుద్ర పూజలతో క్షుద్రశక్తులను వశం చేసుకున్న మాంత్రికులు భూతాలను చూడగలడు. ఇలా దైవాన్ని నమ్మిన వారు దెయ్యాన్ని ఆశ్రయించిన వారే కాకుండా అమావాస్య అర్ధరాత్రి కృత్తికా నక్షత్ర ఘడియల్లో పుట్టినవారు కూడా దెయ్యాలను చూడగలరని మంత్రశాస్త్రం చెబుతోంది. అయితే నాకు ఆ భూతం కనిపిస్తుందేమో చూద్దామా? ఇంద్రజిత్ తల తిప్పకుండానే నవ్వాడు. కొంపదీసి నువ్వు అమావాస్య అర్ధరాత్రి కృత్తికా నక్షత్ర ఘడియల్లో పుట్టలేదు కదా? లేదు. సో నీకు ఆ క్షుద్రశక్తి కనిపించకపోవచ్చు. ఒకవేళ కనిపిస్తే మాత్రం భయపడి అరవకు. ఒకవేళ అరిచినా వెనుతిరిగి పారిపోయే ప్రయత్నం చెయ్యకు. ఎందుకంటే వెన్నుచూపి పారిపోయే మనుషుల్ని అలాంటి క్షుద్రశక్తులు వెంటపడి తరిమి ప్రాణాలు తీస్తాయని అంటారు. అలాగే. వెన్నెల కిరణాలు ఏటవాలుగా పడుతున్నాయి. వెన్నెల వెలుగుల్లో దూరంగా అక్కడక్కడా కనిపిస్తున్న కుటీరాల్లో జంటలున్నారు. మరోవైపు పెద్దదిగా కనిపిస్తున్న ఆ మరో కుటీరంలో స్వామి రమణానంద శిష్యబృందంతో సహా గాఢ నిద్రలోకి జారుకుని ఉండొచ్చని వారు అనుకుంటూ ఉన్నారు. స్వామి రమణానందకు ఆ రాత్రి నిద్ర దూరమైందని వారికి తెలీదు. వారిద్దరూ ఆశ్రమం మధ్యున్న కాలిబాటపై, మర్రి చెట్టు కిందున్న కాలిబాటపై, మర్రి చెట్టు కిందున్న ఆ పాడుబడిన కుటీరం వైపు నడుస్తున్నారు. ఆశ్రమంలో ఉన్న తాటి చెట్ల ఆకులు చేసే గరగరా శబ్దం దెయ్యం గురకలా భయంకరంగా ఉంది. పెన్నేరు మీద నుండొచ్చే చల్లని గాలి కూడా శ్మశానంలోని సమాధుల లోతులకు వెళ్లి శవాలను స్పృశించొచ్చినట్టు శరీరాన్ని తాకగానే కంపరం కలిగిస్తోంది. చీకట్లో నోటికొచ్చిన పిచ్చివాగుడు చదివితేనే భయపడిపోయే వేదాచలాన్ని భూతం దగ్గరకు తీసుకువెళ్లడం సరైన పని కాదేమోననిపిస్తోంది ఇంద్రజిత్కి. కాని ఆ భూతాన్ని మరోసారి మరోసారి చూడాలన్న విపరీతమైన కోరిక వేదాచలాన్ని తోడు తెచ్చుకునేలా చేసింది. అయితే అతడికి తెలియని విషయం మరొకటుంది. అది వేదాచలం అమావాస్య అర్ధరాత్రి కృత్తికా నక్షత్రంలోనే పుట్టాడని.
ప్రియంవద నేలతల్లికి నమస్కరించాక కుడికాలు కుటీరం లోపల పెట్టింది. ఆమె వెనకే లోపలికెళ్లాడు అవినాష్. ఆమె కుటీరంలోకెళ్లాక రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుని దేవుణ్ణి ప్రార్థించసాగింది. అతడు ఆ కుటీరాన్ని పరిశీలనగా చూడసాగాడు. మంచి వెదురు కొయ్య ముక్కలు జతచేసి చేసిన చిన్న కుటీరం అది. అయితే అది తాత్కాలిక షెల్టర్లా తయారు చేసినందువల్ల కాబోలు అల్లిక పలచనైంది. కొయ్యల మధ్య నుండి జల్లెడ నుండి రాలిపడే తెల్లని పిండిలా వెన్నెల కిరణాలు లోపలకు దూసుకొస్తున్నాయి. ఏ అడ్డూలేని కిటికీలో నుండి స్వచ్ఛమైన గాలి ఆప్తమిత్రుల్లా వచ్చి వారిని పరామర్శిస్తోంది. నాస్తికుడైన అవినాష్ సంతానవనం వచ్చేందుకు ఒప్పుకోవడానికి మొదటి కారణం ప్రియంవద మీదున్న ప్రేమ. మరి రెండో కారణం సంతానవనం లాంటి ప్రశాంత స్థలంలో ప్రకృతి ఒడిలో చెలి కౌగిలిలో కొత్త అనుభూతులు సొంతం చేసుకోవచ్చు కదా అని. అప్పటికే తయారు చేసుకున్న డూప్లికేట్ తాళాలతో అవినాష్ ఇల్లు చాలా సులభంగానే దోచుకోగలిగారు బాషా బృందం. బాషా ఊహించినట్టే ఆ ఇంట్లో లక్షలు విలువ చేసే బంగారు నగలు, 10 లక్షలకు పైగా డబ్బు దొరికింది. దోపిడీ కార్యక్రమం పూర్తయ్యాక వారంతా బయటకు నడుస్తుంటే బాషా లాన్ దగ్గర కొద్ది క్షణాలు అలాగే నిలబడిపోయాడు. అది చూసి లక్ష్మణ్ అడిగాడు, బాషా ఏంటలా నిలబడ్డావు? నేను ఎంతో పగడ్బందీగా ప్లాన్ చేసినప్పటికీ ఈ దోపిడీ నిర్విఘ్నంగా జరుగుతుందని ఈ మధ్యాహ్నం వరకు నాకు నమ్మకం లేదు. ఎందుకని? అతడు గుట్టలా ఉన్న మట్టివైపు చూపిస్తూ చెప్పాడు. ఈ మధ్యాహ్నమే చనిపోయిన ఆ కుక్క బతుకుంటే మనం ఎంత ప్రయత్నించినా ఇల్లు దోపిడీ చేయలేకపోయేవారమనుకుంటా. ఆ కుక్కకంత బలముందా? కాదు, ప్రాణాలను పణంగా పెట్టగలిగేంత విశ్వాసం ఉంది. లక్ష్మణ్ ఆ వైపు కొద్ది క్షణాలు తదేకంగా చూసి తల తిప్పుకుంటూ, మనం త్వరగా పని ముగించుకోవాల్సింది, బయలుదేరు భాష అన్నాడు. భాష తలాడించి ముందుకు నడిచాడు. అర నిమిషం తర్వాత వాళ్లు ఎక్కిన కారు వేదాచలం ఇంటివైపు వేగంగా దూసుకుపోయింది. అవినాష్ అన్నట్టు నువ్వు పొరబడుతున్నావేమో జీతు. ఇంద్రజిత్ తలెత్తి వేదాచలం ముఖంలోకి తదేకంగా చూశాడు. వేదాచలం నవ్వుతున్నాడు. అంటే ఆ భూతం వేదాచలానికి కనిపించడం లేదన్నమాట. అందువల్లే అతడు నవ్వడమే కాదు, పొరబడుతున్నావని తనను అనగలుగుతున్నాడు. నీకు నేను ముందే చెప్పాను కదరా చలం, దెయ్యాలు భూతాలు అందరికీ కనిపించవని. వేదాచలం ఈసారి ఎగతాళిగా నవ్వాడు. నువ్వు అమావాస్య అర్ధరాత్రి కృతికా నక్షత్రంలో పుట్టలేదు, అయినా నీకు భూతం కనిపించిందంటున్నావు. అంటే నీకు అతీంద్రియ శక్తులేవో ఉన్నట్టు. బహుశా మేమంతా అలా నమ్మాలని నువ్విలా మమ్మల్ని భ్రమలో పెట్టాలని చూస్తున్నావు, అంతే కదూ? ఇంద్రజిత్ ముఖం వివర్ణమైంది. సరే వెళదాం పద అన్నాడు. ఇద్దరూ చెట్టుచాటు నుండి యువతలకొచ్చి ఆఫీస్ వైపు అడుగులు వేయసాగారు. రెండడుగులు ముందుకేశాక వేదాచలం తల తిప్పి వెనక్కి చూశాడు. ఆ సమయంలో అతడి కన్నులు విస్ఫారితాలవడం ఇంద్రజిత్తు గమనించలేదు.
10 అడుగులు వేశాక వేదాచలం యథాలాపంగా అడిగాడు. జీతు, సరే నీ మాట నమ్ముతాం. ఒకవేళ అక్కడ భూతం ఉందనే అనుకుందాం. స్వామీజీ కూడా ఆ ఉద్దేశంతోనే ఆ కుటీరం వైపు జంటలు వెళ్లొద్దని ఆదేశించాడని భావిద్దాం. అయితే ఒకవేళ గురువుగారి ఆజ్ఞను ధిక్కరిస్తూ భూతం తిరుగాడే కుటీరంలో ఓ రాత్రి దంపతులు గడిపితే ఏమవుతుందో చెప్పు చూద్దాం. ఫలానా జరుగుతుందని నేనిప్పుడే చెప్పలేకపోవచ్చు. కానీ భూతాలకు దగ్గరగా వెళ్లిన మనుషులు ఘోర ఫలితాన్ని అనుభవిస్తారు. దెయ్యాలకు భూతాలకు ఆవాహన శక్తి ఉంటుంది. అవి మనుషుల్ని ఆవహిస్తే ఫలితం భయంకర పరిస్థితి. నువ్వు దెయ్యం పట్టిన మనిషిని ఎప్పుడూ చూడలేదా? వేదాచలం గొంతులో నుండి మాటలు నూతిలో నుండి వచ్చినట్టు వినిపించాయి. నేను దెయ్యం పట్టిన మనిషిని చూశాను. భూతం ఆవహించిన మనిషిని చూడలేదు. భూతావాహనతో జరిగే దారుణాలు నాకు తెలియవు. అతడి మాటలు అదోలా ఉండడంతో ఇంద్రజిత్తు చప్పున తల తిప్పి చూశాడు. అప్పటి వరకు అతడి ముఖంలో కదలాడిన క్రౌర్యం క్షణంలో మాయమైంది. అతడు ఇంద్రజిత్ వైపు నవ్వుతూ చూశాడు. తన అతీంద్రియ శక్తితో భూతాన్ని చూడగలిగిన ఇంద్రజిత్కి ఒక్క మనిషి మనసులో కదలాడుతున్న దూరాలోచన తెలుసుకునే శక్తి లేకపోయింది. భూతం భయంకరంగా ఉంటుందో లేదో, కానీ స్వార్థపరుడైన మనిషి భూతాల కన్నా భయంకరమైన పనులు చేయగలడు. ఓ క్షుద్రశక్తి, ఓ మిత్రద్రోహి, ఓ దోపిడీ ముఠాల దృష్టి ఏకకాలంలో వారి మీద పడింది. మూడు భయంకర శక్తులకు లక్ష్యంగా మారిన ఆ జంటకు జరగబోతున్న దారుణ మారణకాండ తెలియకపోవడంతో ఆనందంగా శృంగార సామ్రాజ్యంలో విహరిస్తున్నారు. వేదాచలం ఇంటి దోపిడీలో భాషా బృందానికి అదృష్టం సహకరించిందనే చెప్పాలి. వాళ్లంతా వెనకవైపు గోడదూకి ఇంట్లో ప్రవేశించాకే అర్థమైంది ఆ ఇంట్లోని పనివాళ్లు సెకండ్ షో సినిమాకెళ్లారని. ఇంటి ముందున్న గోర్ఖాకు ఇంట్లో ఇనపెట్టె తెరిచే చప్పుడు వినిపించలేదు. పని ముగిశాక సినిమా నుండొచ్చే పనివాళ్లు వెంటనే అనుమానించే అవకాశం లేకుండా ఇనపెట్టె తలుపులు దగ్గరకు వేసి బెడ్రూమ్ ఎప్పట్లానే లాక్ చేశారు. వాళ్లు తిరిగి గోడదూకి అక్కడే ఆపున్న కారు ఎక్కారు. అది ముందుకు పోతూ ఉంటే లక్ష్మణ్ బాషా వైపు అభినందనగా చూశాడు. ఒక్క నెత్తురుబొట్టు నేల రాలకుండా ఇంత పెద్ద దోపిడీ చేయడం నీకే చెల్లింది బాషా. బాషా అదోలా నవ్వాడు. సరైన ప్లానింగ్, అదను కోసం ఓపిగ్గా వేచుండడం నా సక్సెస్కి కారణం. కారు ముందుకు వేగంగా వెళుతోంది. మనం మూడో ఇంటికి వెళుతున్నామా? అడిగాడు లక్ష్మణ్. అవును, మనం వెళుతోంది ఇంద్రజిత్ అనే ప్రొఫెసర్. అవినాష్ వేదాచలంతో పోల్చుకుంటే ఇతడు ఆ స్థాయి ధనవంతుడు కాదు. మనకు అక్కడ ఎక్కువ మొత్తం దొరకపోవచ్చు. కానీ అవకాశం ఉన్నప్పుడు వదలడం ఎందుకు? అంతే కదా మరి. కారు ఇంద్రజిత్ ఇంటి ముందాగింది. ముందుగా బాషా కారు దిగాడు. మరోవైపు డోరు తెరుచుకుని దిగిన లక్ష్మణ్ అతడి పక్కనే వచ్చి నిలబడ్డాడు.
వెనకడోరు తెరుచుకుని దిగిన ఆ ముగ్గురు వారిద్దరి వెనకే నిలబడి ఆ ఇంటివైపు చూశారు. పున్నమి వేళ కూడా రాహువు తరుముతున్నట్టు చంద్రుడు మబ్బుల చాటుకి తప్పుకున్నాడు. అందరూ ముందుకు అడుగువేయబోతుంటే ఒకడడిగాడు, గురు, సూట్ కేసు కారులోనే ఉంచైనా? పట్టుకురా చెప్పాడు బాషా. ఐదుగురు గేటెక్కి కాంపౌండ్లోకి దూకారు. ఇంటి ఆవరణలో రాత్రి తుఫాన్ బీభత్సం తాలూకా చిహ్నాలు అక్కడక్కడా కనిపిస్తున్నాయి. రాత్రి విరిగిపడిన చెట్ల కొమ్మలు యుద్ధంలో తెగిపడిన సైనికుడి చేతుల్లా ఉన్నాయి. మెల్లగా వీస్తున్న గాలికి కదలాడే పూల మొక్కలు క్షుద్రపూజ వేళ ఎగిరే మాంత్రికుడి జుట్టును గుర్తుకు తెస్తోంది. వాళ్లకు తలుపు తీయడం కష్టం కాలేదు. తలుపు చప్పుడు చేయకుండా మెల్లగా తెరుచుకుంటుంటే అప్పటి వరకు వారి పేదాల మీద కదలాడిన నవ్వు ఒక్కసారిగా ఆగిపోయింది. అదిరిపాటుతో వాళ్ళు ఒక్కడుగు వెనక్కు వేశారు. తలుపు తెరుచుకుంటూ ఉంది. ఆ ఇంట్లోని ట్యూబ్లైట్స్ మొత్తం ఒకేసారి వెలిగాయి. అప్పటి వరకు చీకటి గుహలా ఉన్న ఆ ఇల్లు వెలుతురైంది. అక్కడి నుండి పారిపోవాలనే ప్రయత్నంలో అడుగు వెనక్కి వేసిన ఆ ఐదుగురు క్షణంలో పదో వంతు కాలంలోనే ముఖాలు చూసుకున్నారు. అయితే అంతలోనే మరేదో అనుమానం వాళ్ళు మరో అడుగు ముందుకు వేయకుండా ఆపింది. బయట లాక్ చేసున్నప్పుడు లోపల లైట్స్ ఎలా వెలిగాయి? ముందుగా తేరుకుంది బాషానే. ఇంద్రజిత్తు పెద్ద జిత్తులు మారివాడని విన్నాను. అతడి గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. లక్ష్మణ్ అప్పటికి తన వైపు అనుమానంగానే చూడ్డంతో అతడు మాటలాపేశాడు. అయితే లోపలికెళదామంటావా? అడిగాడు లక్ష్మణ్. నేను 100% హామీస్తున్నాను, ఇంట్లో ఎవరూ లేరు. లక్ష్మణ్ తన వారి వైపు చూస్తూ చెప్పాడు. మనకేం భయం లేదు, అవసరమైతే ఆయుధాలు ఉపయోగించండి. వాళ్లంతా తలలాడించారు. మనసులో భయం భూతంలా భయపెడుతున్నా తమకు తామే ధైర్యం చెప్పుకుంటూ లోపలికి అడుగు పెట్టారు. హాల్లోకెళ్లాక చుట్టూ చూశారు. భాష తర్జని ఓ వైపు చూపించాక అందరూ అటుగా నడిచారు. బెడ్రూమ్ తలుపు తెరిచేందుకు హ్యాండిల్ మీద చేయి వేసినప్పుడు వినిపించిందా శబ్దం, ఒళ్ళు జలదరించేలా. కీ అని. అది మనిషి చేసే శబ్దం కాదు, కంకాళాలు ఆనందోత్సవం జరుపుకుంటూ వికటాటహాసం చేస్తున్న చప్పుడు. అప్పటికే అందరికీ నాలుక మీద తడారిపోయింది. అంత చల్లని వాతావరణంలోనూ ఒళ్లంతా స్వేదం అలుముకుంది. లక్ష్మణ్ కంపిత స్వరంతో పలికాడు. భాష, ఇదేదో దెయ్యాల కొంపలా ఉంది, మనం మనం పారిపోదాం. భాష మిగిలిన వారందరికేసి చూశాడు. అందరి ముఖాల్లో అదే భావం. దెయ్యాలు భూతాలు నాన్సెన్స్. మనలాంటి వారిని మించిన దెయ్యాలు ఈ ప్రపంచంలో మరెక్కడా ఉండవు. వారి ధైర్యం కోసం అలా అన్నాడే కాని అతడి మనసులోని భయం రెపరెపలాడుతోంది. ఎక్కడ్నుండో తెలియకుండా ధ్వని మాత్రం వినిపిస్తూనే ఉంది. అతడలా అండంతో విధులేనట్టు మిగిలిన వారంతా అనుసరించి బెడ్రూంలో అడుగుపెట్టారు. ఇనపెట్టె తెరవడం పెద్ద కష్టం కాలేదు. కిర్రుమని శబ్దం చేస్తూ తెరుచుకుంది ఇనపెట్టె. ఎదురుగా ఇనపెట్టె లోపల కనిపించిన దృశ్యం వారందరూ అదిరిపడ్డారు. భయం వాళ్ల అణువణువున పెనుభూతంలా ఆక్రమించుకుంది.
ఇనప్పెట్టె పయ్యారలో ఒకదానికొకటి అడ్డంగా క్రాసుగా పెట్టబడిన రెండు ఎముకల మధ్య పుర్రె ఊగుతూ ఉంది. పుర్రె నోట్లోంచి రక్తం దారగా కిందకి జారుతోంది. చెవి కన్నాల్లోంచి, ముక్కు రంధ్రాల్లోంచి పొగలు సుళ్ళు తిరుగుతూ బయటకొస్తోంది. ఆ దృశ్యం చూడ్డానికి పరమ భయంకరంగా ఉంది. దెయ్యాలన్నీ పాట పాడుతున్నట్టుగా, భూత ప్రేత పిశాచ గణాలన్నీ నాట్యం చేస్తున్నట్టుగా భీకర భీషణ నాదాలేవో అక్కడ ప్రతిధ్వనించసాగాయి. కనుగుడ్లు పెద్దవి చేసి భీతావాహంగా ఆ దృశ్యాన్ని చూస్తున్న వాళ్ళంతా అప్పుడే ఈ లోకంలోకొచ్చినట్టు ఒకేసారి కెవ్వున కేకేసి ఒక్క ఉదుటున ఆ రూంలో నుంచి బయటపడ్డారు. ఆ భయంతో సూట్ కేసు పట్టుకునున్న వ్యక్తి దాన్నక్కడే వదిలేశాడు. తెల్లారింది. తలుపు చప్పుడు కావడంతో శ్రీలక్ష్మి వెళ్లి తలుపు తీసింది. శోభనం గదిలో నుండి బయటకొచ్చిన దంపతుల్లా సిగ్గుపడుతూ ఎదురుగా అవినాష్, ప్రియంవద కనిపించారు. ఆమె వారిద్దరికేసి అదోలా నవ్వుతూ చూసి రండి రండి అంది. ఆ అలికిడికి బెడ్ మీద పడుకునున్న వేదాచలం, ఇంద్రజిత్తులకు నిద్రాభంగమైనట్టు అప్పుడే మేలుకొని తలలు తిప్పి చూశారు. వారిద్దర్నీ చూడ్డంతోనే లేచి బెడ్ మీదే కూర్చుంటూ పలకరింపుగా నవ్వారు. శ్రీలక్ష్మి టీ పెట్టేందుకు తాము వెంట తెచ్చిన స్టవ్ ముట్టించింది. ఆ దంపతుల ముఖాల్లో ఓ విధమైన ఉత్సాహం కదలాడ్డం గమనించాడు ఇంద్రజిత్. అతడికి సంతృప్తిగా అనిపించింది. దేవుడి కరుణతోనో ఈ సంతానవనం స్థల విశేషంతోనో వారి చిరకాల వాంఛ తీరితే చాలు అనుకున్నాడు. వేదాచలం మనసులోని ఆలోచన మరో విధంగా ఉంది. అసలా రాత్రి అతను నిద్రపోలేదు. నిద్ర నటిస్తూ ఆలోచిస్తుండిపోయాడు. రాత్రి క్షణాల్లో తీసుకున్న నిర్ణయం అస్పష్టమైన పథకమైతే రాత్రి ఆలోచనతో అది స్పష్టాతి స్పష్టమైన మార్గంలా అనిపించింది. ఆ మార్గాన్ని అనుసరించి ముందుకు సాగిపోవడమే తనిప్పుడు చేయవలసింది. శ్రీలక్ష్మి టీ అందించింది. తాగడం పూర్తయ్యాక స్నానాధికాలు పూర్తి చేసుకునేందుకు లేచారు వాళ్లంతా. టిఫిన్లు పూర్తయ్యాక కాలక్షేపం కోసం అక్కడికి అర కిలోమీటర్ దూరంలో ఉన్న పల్లెకు బయలుదేరదామన్నాడు అవినాష్. ఆడవాళ్లిద్దరూ వేదాచలం తలాడించారు. కాని జీతు తల అడ్డంగా ఆడించాడు. నాకు బడలిగ్గా ఉంది, నేను రాను, మీరు వెళ్ళండి. వాళ్లు బలవంతం పెట్టలేదు. రెండు జంటలు అటుకేసి నడిచాయి. వాళ్లు అటు నడవడంతోనే ఇంద్రజిత్తు రూంలో నుండి బయటకొచ్చాడు. ఆశ్రమంలో ఉన్న పెద్ద కుటీరం వైపు సాగిపోయాడు. అతడు స్వామి రమణానంద కుటీరం సమీపించాక అక్కడున్న శివానంద స్వామిని అడిగాడు. స్వామీజీ గారిని నేనొకసారి కలుసుకుని మాట్లాడచ్చా? ప్రస్తుతం ఆయన ధ్యానంలో ఉన్నారు. మరి ఆయనను నేనెప్పుడు కలుసుకోగలను? రాత్రి 8ంటికి. ఇంద్రజిత్కి చాలా చాలా నిరుత్సాహంగా అనిపించింది. రాత్రి తను చూసిన భూతం గురించి స్వామీజీతో చెప్పి తను భ్రమపడలేదని, తన చూపులు తనను మోసం చేయలేదని నమ్మకం కలిగించుకోవాలి అనుకున్నాడు. వీలైతే ఆ భూతం గురించిన విశేషాలు సేకరించాలనిపించింది. కానీ ఇప్పుడు స్వామీజీ ధ్యానంలో ఉన్నారు. ఆయన ధ్యానానికి భంగం చేయడం అతడికిష్టం లేకపోయింది. ముంచుకొస్తున్న ప్రమాదం గురించి అతడికి తెలుసుంటే మాత్రం తను ధ్యానంలో కూర్చునేవాడు.
ధ్యానంలో ఏ మనిషితోనైనా మరో మనిషి ట్యూన్ చేసుకోవచ్చు. ఒక మనిషి మీద మరో మనిషి అదుపు కూడా సాధించొచ్చు. అవతల వ్యక్తి వేవ్లెంత్లోకెళ్ళి ఆ వ్యక్తి ఆలోచనలోకి తాను ప్రవేశించొచ్చు. అయితే అతడు స్వామీజీ నుంచి ఆ విధమైన పిలుపు ఆశించలేదు. అంత అవసరం లేదనుకున్నాడు. అందువల్లే వెనుతిరిగి తన రూంలోకెళ్ళి ఆఫ్టర్ లైఫ్ పుస్తకం చేతిలోకి తీసుకున్నాడు. ఓ భూతానికి మరో మానవభూతం స్వార్థంతో సహాయపడితే దారుణ మారణకాండకు సృష్టిభూతం మరికొద్ది గంటల్లోనే రూపుదిద్దుకోబోతుందని అతడికెలా తెలుస్తుంది?